పాత సంగతిని ఎత్తి మాట్లాడితే ఆయన కోపం వచ్చేసింది. ఎరా, నీకు ఐగుప్తే ఇష్టమైతే ఐగుప్తు భోజనమే నీకు ఇష్టమా? ఐగుప్తు యొక్క అలవాటే నీకు ఇష్టమా? ఐగుప్తు యొక్క జీవితమే నీకు ఇష్టమా? ఐగుప్తు బ్రతికే బ్రతకాలని కోరుకుంటున్నావా అని ఆయన కోపం రగిలిపోయిందంట. ప్రజలో దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎత్తబడేటువంటి ఈ కాలంలో, ఎత్తబడే సమయంలో కూడా నీవు ఇంకా ఆ ఆ పాత ఆ పాత సిద్ధాంతం గురించి, ఆ పాత బ్రతుకు గురించి, ఆ పాత విధానం గురించి అసలు ఎందుకు మాట్లాడాలి? మాట్లాడడానికి ఎంత ఉంది? ఇది వదిలేశావు. మేమండి అన్యులోంచి వచ్చాం. అన్యులోంచి నువ్వు వస్తావేంటి? ప్రతి ఒక్కడు అన్యుడే. హల్లెలూయా. యూదులు తప్ప ప్రతి ఒక్కడు అన్యుడే.